డాక్టర్ B.V.PATTABHI RAM గారి సంస్మరణ సభకు ఇచ్చేసినట్టు మీ అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మ్యాజిక్ హ్యాండ్స్ రాజమండ్రి తరఫున నేను మ్యాజిక్ హ్యాండ్స్ ఫౌండర్ కమ్ ప్రెసిడెంట్ని. ఈ మ్యాజిక్ హ్యాండ్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేయడం గల కారణం ఏమిటంటే, డాక్టర్ B.V.PATTABHI RAM గారు పుట్టింది తూర్పుగోదావరి జిల్లా, ఇక్కడ పెరిగింది కూడా తూర్పుగోదావరి జిల్లాలో. కాకినాడలో వారు జన్మించడం జరిగింది. ఇప్పుడంటే జిల్లా విడిపోయింది, కానీ ఒకప్పుడు ఇదంతా కూడా తూర్పుగోదావరి జిల్లా. కాకినాడలో పుట్టి పెరిగి అక్కడ అయ్యంబారావు గారి దగ్గర మ్యాజిక్లో ఓనమాదిద్దినటువంటి వ్యక్తి డాక్టర్ B.V.PATTABHI RAM గారు. ఆ తర్వాత ఆయన హైదరాబాద్ వెళ్ళిపోవడం, అక్కడ మ్యాజిక్ని డెవలప్ చేయడం జరిగింది. ఎంతోమందికి మ్యాజిక్ మీద ఇంట్రెస్ట్ కలగజేయాలనే ఉద్దేశంతో ఆయన నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో ఈనాడులో మాయా వినోదం పేరుతో అనేక మ్యాజిక్ అంశాలను రాయటం, వాటి యొక్క రహస్యాన్ని తెలియజేయడం జరిగింది. ఆ రోజుల్లో మ్యాజిక్ అంటే ఒక అద్భుతం, ఎవరికి తెలియదు, సీక్రెట్లు ఎవరికి తెలిసేవి కాదు, దీని యొక్క లోటుపాట్లు తెలియాలంటే ఎవరికి తెలిసేది కాదు. అటువంటి రోజుల్లో ఎంతోమంది క్రిటిసైజ్ చేస్తున్నా కానీ ఆయన ఈ యొక్క ఆర్ట్ని, ఈ యొక్క మ్యాజిక్ కళను ప్రజలందరికీ కూడా అందజేయాలి, మ్యూజిషియన్స్గా అందరూ ఎదగాలంటే అందరికీ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈనాడు పత్రికలో రాయడం జరిగింది, ఈనాడు వార్తాపత్రికలో రాయడం జరిగింది డైలీలో. దాన్ని చదువుకుని చాలామంది మ్యూజిషియన్స్ తయారయ్యారు. ఆయన రాసే సమయానికి నేను ఆల్రెడీ మ్యూజిషియన్గా తయారై ఉన్నాను రాజమండ్రిలో, అప్పటికే మ్యాజిక్ షోస్ చేస్తున్నాను. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నేను జస్సఫ్ కంపెనీ వారు ధవళేశ్వరం బ్యారేజ్ని రీమోడల్ చేసేటప్పుడు వాళ్ళ యొక్క ఫంక్షన్లో నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో నేను షో చేయడం జరిగింది ధవళేశ్వరంలో. ఆ షో పబ్లిక్ షో, చాలా పెద్ద షో చేయడం జరిగింది. ఆ షోకి వారి అన్నయ్య గారు అయినటువంటి సత్యమూర్తి గారు ఇంజనీర్ గారు, ఆయన అదే బ్యారేజీలో ఆయన వచ్చి షో చూశారు. షో చూసి తర్వాత ఆయన హైదరాబాద్ చెప్పి వాళ్ళ అన్న వాళ్ళ తమ్ముడికి చెప్పి, నువ్వు ఎంత బాగా పేరు తెచ్చుకున్నావో అంతకంటే ఎక్కువ బాగా మనోహర్ అని చెప్పేసి ఎవరో కాలేజ్ స్టూడెంట్ ఇక్కడికి వచ్చి చేశాడు ప్రోగ్రాం, చాలా బాగుంది ప్రోగ్రాం చూశాను, చాలా పెద్ద విషయంలో ఉన్నాడు, చాలామంది అసిస్టెంట్స్ కూడా ఉన్నారు, నలుగురు అసిస్టెంట్స్, అతనికి ఉన్నదే ఇద్దరు ఆడవాళ్ళు ఇద్దరు మా కుర్రోళ్ళతో అసిస్టెంట్స్ని పెట్టి పెద్ద ప్రోగ్రాం చేశాడు, త్రీ అవర్స్ ప్రోగ్రాం అని చెప్పేటప్పటికి పట్టాభిరామ్ గారు నాకు లెటర్ రాశారు నా అడ్రస్కి, కాలేజీ అడ్రస్కి, మీకు వీలున్నట్లయితే ఒకసారి వచ్చి కలవండి హైదరాబాద్ వచ్చాను. సరే అని చెప్పి ఆయన ఇచ్చిన ఆ అడ్రస్ ప్రకారం పట్టుకుని నైన్టీన్ సెవెంటీ నైన్లో మొట్టమొదటిసారిగా హైదరాబాద్ వెళ్ళాను నేను ఆయన ఇంటికి.
B two F three Vizianagaram colony, Hyderabad ఆయన ఉండేది. ఫస్ట్ ఫ్లోర్లో, అంటే ఒకే ఫ్లోర్లో ఫ్లోర్ అది, హౌసింగ్ బోర్డు కాలనీ అది. ఆ దాంట్లో వెళ్ళి ఆ విజయనగర్ కాలనీ అది, విజయనగర్ కాలనీలో ఆయన ఇంటికి వెళ్ళి ఆయన కలవడం జరిగింది. అది ఆ విధంగా ఫస్ట్ మేమిద్దరు కలవడం జరిగింది, పట్టాభిరామ్ గారు నేను. నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను హైదరాబాద్ మళ్ళీ నేను వెళ్ళటం, మళ్ళీ అక్కడే ఉద్యోగం చేయటం, దాంతో ఇంకా మా పరిచయాలు చాలా ఎక్కువగా జరగడం జరిగింది. కానీ అంతమందిని ఇన్స్పైర్ చేసిన పట్టాభిరామ్ గారు అనేక పుస్తకాలు రాశారు మ్యాజిక్లో. ఆయన రాసిన పుస్తకాల్లో మోస్ట్ పాపులర్ వచ్చి ఈ బుక్ మాయా వినోదం. అయితే ఈ పుస్తకాన్ని నాకు ఆయన గిఫ్ట్గా ఇచ్చారు పర్సనల్గా ఆయన ఇంట్లో. దీని డేట్ చూడండి సార్, ఈ డేట్ ఎనభై మూడు, నైన్టీన్ ఎయిటీ త్రీలో ఆయన స్వహస్తాలతో రాసి నాకు ఆయన ఇంట్లో గిఫ్ట్గా నాకు ఇచ్చారు. ఇచ్చి మనోహర్ ఈ పుస్తకం నీ దగ్గర పెట్టుకో, ఇది చాలా పాపులర్ బుక్, మన ఇద్దరి యొక్క అనుబంధం పెరగాలంటే ఈ బుక్ నీ దగ్గర ఉంచవలసిందే చిరస్థాయిగా అని చెప్పేసి అన్నారు. ఇప్పటికీ ఆయన గుర్తుగా ఈ పుస్తకాన్ని నేను ఉంచుకోవడం జరిగింది. దీని తర్వాత చాలా పుస్తకాలు ఇచ్చారు ఆయన నాకు. ఆయన ఇచ్చినటువంటి ఫస్ట్ ఫస్ట్ పుస్తకం ఇది మ్యాజిక్ అని చెప్పేసి మ్యాజిక్ ట్రిక్స్ అన్ని కూడాను, మనీ మ్యాజిక్ అని చెప్పేసి, అంటే మినీ మ్యాజిక్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో నేను ఆర్టికల్ రాయడం జరిగింది. అది వేరేగా బుక్ వచ్చింది, అది అది మీ అగ్గిపుల్లలతో. తర్వాత దాన్ని ఇన్స్పిరేషన్గా పెట్టుకుని మనీ మ్యాజిక్ అనే బుక్ రాయడం జరిగింది రీసెంట్గా. ఈ మనీ మ్యాజిక్లో ఓన్లీ కాయిన్స్ అండ్ నోట్స్ మీద మ్యాజిక్ రాయడం జరిగింది, మ్యాజిక్ ట్రిక్స్ అన్ని. దీని సీక్రెట్స్ కూడా దీంట్లో రాశాను, మొత్తం యాభై రెండు అంశాలు. దీంట్లో ఉన్న ముఖ్యమైన విషయం ఏంట్రా అంటే, దీనికి ముందు మాట రాసింది పట్టాభిరామ్ గారే. దీనికి ముందు మాట రాసింది డాక్టర్ B.V.PATTABHI RAM గారు. ఇది ఆయన ముందు మాట రాసింది. ఆయన ఈ విధంగా రాశారు ముందు మాట. కానీ చాలా ఇన్స్పైరింగ్గా రాశారు దీంట్లో ఆయన రాసింది. రాసింది మిగతాదంతా ఎలా ఉన్నా కానీ లాస్ట్ ఈ లాస్ట్ రెండు మాటలు చదువుతాను చూడండి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుండి నాతో పరిచయం ఉన్న వీరు ఇంద్రజాల రంగాన్ని మరెంతో ఉన్నత స్థితికి తీసుకువెళ్తారని ఆశిస్తున్నాను. ఇంద్రజాల రంగంలోని సభ్యులందరినీ ఐకమత్యంగా ఒకే తాటిపై నడిపించే ప్రతిభ ఉన్న MAGICIAN డాక్టర్ ఎస్ మనోహర్ రావు. ఆయన ఇచ్చిన కితాబు నాకు లాస్ట్ పట్టాభిరామ్ గారు ఆయన రాసిన ముందు మాట అండి. దీనికి పిహెచ్డీ నేను చేశాను. పిహెచ్డీ చేసినప్పుడు కూడా ఫస్ట్ ఇంటర్వ్యూ ఆయనతో స్టార్ట్ చేశాను. ఫస్ట్ వెళ్ళడమే వెళ్ళడమే ఆయన దగ్గరికి వెళ్ళి, పట్టాభిరామ్ గారు నేను ఎలాగ మ్యాజిక్లో పిహెచ్డీ చేయదలుచుకున్నానంటే, మ్యాజిక్లో పిహెచ్డీ ఎలా చేస్తా అన్నాను. ఏదో నా బాధ నేను పడుతున్నాను సార్, మొత్తం నేను చేయదలుచుకున్నాను అని అంటే, మరి ఏం చేస్తున్నారంటే ఇంటర్వ్యూ స్టార్ట్ అయింది. అది ఇంటర్వ్యూ వరకు వచ్చిందా అన్న, ఇంటర్వ్యూ వరకు వచ్చింది సార్ అన్న. ఎందుకంటే ఆయన కూడా పిహెచ్డీ చేశారు, సైకాలజీలో చేశారు, అందువల్ల ఆయనకు కూడా మంచి అనుభవం ఉంది. అయితే నువ్వు ఏం చేస్తావంటే ఇది ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాను సార్ అంటే, అయితే అడుగు క్వశ్చన్ సార్ ఆయన అడిగి ఆయన చెప్పిన క్వశ్చన్స్ అన్ని రాశాను నేను, ఆన్సర్స్ రాసి పిహెచ్డీ నా థీసిస్లో ఉంటుంది, ఆయన ఫోటో కూడా ఉంటుంది.
ఆయన అనేక సార్లు చెప్పారు నాకు, రాజమండ్రిలో మనోహర్ గారు మీరు రాజమండ్రిలో ఉన్నంతసేపు కూడా మ్యాజిక్ అభివృద్ధికి కృషి చేస్తూనే ఉండాలి. అక్కడ మ్యూజిషియన్స్ అంతా విడివిడి విడివిడిగా ఎవరి పనులు చేసుకుంటూ బిజీగా ఉంటారు, అందరిని ఒక తాటి మీద తీసుకురండి. తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళందరినీ మంచి మంచి ఆర్టిస్టులు అంతా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నారు. మ్యూజిషియన్స్ అంతా కూడా మంచి మంచి మ్యూజిషియన్స్ అంతా తూర్పుగోదావరి జిల్లా నుంచి వచ్చిన వాళ్ళే. సో మన యొక్క ఆర్ట్ని డెవలప్ చేయాలంటే ఈ విధంగా ఉండాలండి అని చెప్పేవారు. మొదట్లో MAGICIAN కింద ఆయన కార్యక్రమాలు స్టార్ట్ చేసిన ఆయన ఏంటంటే కాలక్రమేణా వ్యక్తిత్వ వికాస నిపుణుల కింద మారిపోవడం జరిగింది. వ్యక్తిత్వ వికాసం మీద కొన్ని లక్షల మందిని, కొన్ని అంటే వేలు కాదు కొన్ని లక్షల మంది ఇన్స్పైర్ చేశారు. అదేవిధంగా రాంబాణం అని చెప్పేసి పట్టాభిరామ్ బాణం, రామబాణం అంటే పట్టాభిరామ్ బాణం అని చెప్పి పెట్టి ఒక యూట్యూబ్ ఛానల్ ఒకటి రన్ చేశారు ఆయన. మరి ఎంతోమందికి ఇన్స్పిరేషన్ చేసినటువంటి ముప్పై తారీఖున కాలం చేయడం జరిగింది. అది అందరికీ కూడా గైడెన్స్ చేయడానికి ఎంతో బాగుంటుంది. కానీ భగవంతుడు మరి ఎంతవరకు మనకి ఇక్కడ లిమిట్ రాస్తారో అంతవరకు ఉండడం జరుగుతుంది. తర్వాత మరి మనం మన వదిలేసి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా కానీ ఇహలోకం నుంచి ఈయన యొక్క గుర్తులు కానీ, ఈయన వేసిన ముద్రలు, మ్యాజిక్లో ఈయన చేసినటువంటి కార్యక్రమాలు, మ్యాజిక్లో ఈయన చేసినటువంటి సంఘటనలు కానీ, ఏదైతే ఘటనలు ఏవైతే ఉన్నాయో, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం చిరస్మరణీయం.
ఎనీవే, నా అదృష్టం ఏంటంటే పట్టాభిరామ్ గారిది ఎయిటీ ఫోర్లో సూర్యకళామందిర్లో షో చేస్తే ఐదు రూపాయల టికెట్ కొనుక్కొని చివరి లాస్ట్ బెంచెస్ అనమాట అవి. ఆ బెంచ్ మీద ఎక్కి షో చూశాను నేను పట్టాభిరామ్ గారు. అలాగే ఎవ్రీ ఇయర్ ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్, మన కాకినాడలో జరిగే ఎగ్జిబిషన్ ఫేమస్, అది పెద్ద స్టేజ్, గొప్ప స్టేజ్ అప్పట్లో, ఇప్పుడు కాదు. ఆ స్టేజ్ మీద ప్రతి ఏడాది పట్టాభిరామ్ గారిది షో లేకుండా ఎగ్జిబిషన్ కంప్లీట్ అయ్యేది కాదు. ఆయన షో ఎక్కడున్నా కూడా జామ్ ప్యాక్డ్ అన్నమాట. ఆ రోజు హైయెస్ట్ టికెట్ టికెట్ కలెక్షన్ వచ్చేది ఇండస్ట్రియల్ ఎగ్జిబిషన్. కరెక్ట్గా వారిని చూడడం, కలవడం అన్నది రెండు వేల ఒకటి రెండులోనో మూడులోనో ఒక హైదరాబాద్ ఫెస్టివల్లో కలిశారు, పరిచయం చేశారు నాకు. ఇష్టం ఆయనకి, ఎందుకంటే అన్ని జేబులో పెట్టుకున్నాం, ప్యాక్స్ ఫ్లాట్ కదా, ఆయన ప్రతి చోట ప్రదర్శించేవారు. చివరిగా నేను సామల్ వేణు గారు చేసిన ఫెస్టివల్లో కలిసాము. తర్వాత కొద్దిగా ఆయన చివరి రోజుల దాకా ఆయన ఆయన కార్యక్రమాలు చేసుకుంటూనే ఉన్నారు. మ్యాజిక్ వదిలి చాలా రోజులైనా, but is a mind magician. ఆయన ఇన్స్పైర్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను
ఆయన హైదరాబాద్కు చెందిన ప్రకాష్ గారు మ్యాజిక్ డీలర్. ఆయన ఆయన మ్యాజిక్ మైము మ్యాజిక్ మైము మిమిక్రీ మూడు రవీంద్ర భారతిలో చేసినప్పుడు ఆ ఫెస్టివల్కి నేను వెళ్ళటం జరిగింది. అప్పుడు పట్టాభిరామ్ గారిని నేను పరిచయం చేస్తాను మీకు అని చెప్పేసి నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఆయన పరిచయం చేశారు. మాది ఇలా తూర్పుగోదావరి, మాది తూర్పుగోదావరి అనేది ఎంతో సోదరభావంతో వారు మాట్లాడారు. చాలా మంచి మనిషి. మ్యాజిక్ రంగంలో ఆయన్ని అందరూ కూడా గుర్తించిన వారే. వివిధ భాషల్లో కూడా చాలా పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు ఒక మెజిషియన్స్కే కాకుండా విద్యార్థులకు, వ్యాపారవేత్తలకు, అలాగే ప్రతి ఒక్కరికి కూడా విని పోని చదివి అర్థం చేసుకుని వారి భావ జీవితాన్ని అభివృద్ధి చేసుకుంటానికి చాలా దోహదపడే విధంగా వారు పుస్తకాలు రాశారు. మన మ్యాజిక్ ఫెస్టివల్లో చాలా చోట్ల పట్టాభిరామ్ గారి యొక్క స్పీచ్ పెట్టేవారు. వారు కూడా ఎప్పటికి రమ్మన్నా సరే మెజిషియన్స్ అనగానే వచ్చి వారు చక్కటి క్లాసులు చెప్పారు.
వారానికి ఒకటి అలా మ్యాజిక్ చేస్తూ ఉండేవాడు. తర్వాత మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మెజిషియన్లు అందరినీ కూడా ఆయన ఆ పుస్తకం ద్వారా పరిచయం చేసుకోండి ప్రతి వారం అని. అవి కొన్ని కట్ చేసాను, నా దగ్గర కూడా ఇప్పటికే ఉన్నాయి అవి. ఓకే సార్, ఆయనకి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సో ఈరోజు డాక్టర్ B.V.PATTABHI RAM గారు మన మధ్యలో లేరు. ఆయనతో ఎప్పుడు పర్సనల్గా కలిసే అవకాశం దొరకలేదు. బట్ ఆయన ఆయన వల్ల ఆయనతో చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. కొన్ని వందల మంది, కొన్ని వేల మంది మెజిషియన్స్ ఇంటరాక్ట్ అయ్యారు, ఆయన ద్వారా ఇన్స్పిరేషన్ తీసుకున్నారు. బట్ అండ్ ఆయన బుక్స్ వల్ల కూడా చాలామంది ఇన్స్పైర్ అయ్యారు. సో ఆయన ఆత్మకు శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.